హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన తప్పులే మీరు చేయకండి. ఈ మాట ఎందుకంటానంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో స్టార్ట్ చేసిన నేను ఈ యూట్యూబ్. ఏది ఎడారి యాత్ర అంటే ఎడారిలో ఉంటాము, ఎడారిలో జరిగే సన్నివేశాలన్నీ చూపిద్దామని చెప్పి ఎడారి యాత్ర స్టార్ట్ చేసిన. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో డిసెంబర్లో స్టార్ట్ చేసిన. కానీ కొన్ని అనుమాన కారణాల వల్ల కొన్ని అంటే కొన్ని మనమంటే కాపీరైట్ వీడియోస్ ఉంటాయి కదా, అవి అప్లోడ్ అప్లోడ్ చేసిన దానివల్ల మనకు copyrights పడి కొన్ని రోజులు ఆపేసింది. దగ్గర దగ్గర ఆరు నెలలు దగ్గర దగ్గర ఆరు నెలలు నా వీడియోస్ ఎవరికి రీచ్ అవ్వలేదు. తొమ్మిది, పది, ఇరవై, ముప్పై ఇలా రీచ్ అవుతాను అనమాట. అంటే సబ్స్క్రైబ్ ఉండే కానీ నాకు వచ్చేసి రోజుకి వచ్చేసి ఇరవై ఇరవై లేదా ముప్పై నా నా ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి. ఒకసారి మీరు కావాలంటే నా ప్రొఫైల్ టచ్ చేసి, నా యూట్యూబ్ ప్రొఫైల్ టచ్ చేసి కిందికి పోయి చూడండి, ఒకసారి నా వీడియో చూడండి మొత్తము ఎన్ని ఉంది అంటే పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై అంటే సంవత్సరమైనా కానీ అట్టే ఉన్నాయంటే నేను చేసిన పొరపాటు అదే. కాపీరైట్ వీడియోలు పెట్టేసి కాపీరైట్ వీడియోల గురించి మాట్లాడేసి మన పాకిస్తాన్, ఇండియా చిందు అదే ఉన్నాయి కదా, అవి మాట్లాడిన దానికి స్ట్రైక్స్ అంటే ఒకసారి మనకు వార్నింగ్ ఇచ్చిందన్నమాట యూట్యూబ్. ఈ తప్పు చేసినా కాబట్టే ఒకటిన్నర సంవత్సరం అయినా నాకు ఇంత ఇప్పటికీ మూడు వందల యాభై ఎనిమిది యాభై ఏడు ఉండే అన్నమాట సబ్స్క్రైబులు. లేదంటే వరకు వెయ్యి దాటినో రెండు వేలు దాటినో చెప్పలేము. అది ఇంకా మీ అంటే ప్రేక్షకుల దయ, చూసేవాళ్ళ వ్యూవర్స్ దయ. కానీ ఎవరైనా యూట్యూబ్ కొత్తగా పెట్టిన వాళ్ళు అయితే ఎటువంటి పరిస్థితుల్లో copyrights వీడియోస్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో అప్లోడ్ చేయగాకండి. మన కంటెంట్ ఏంటి, నేనైతే ట్రావెల్ బ్లాగ్స్, నేను ట్రావెల్ చేసుకోవాలి అంటే దాంట్లో వచ్చేసి హోటల్ హోటల్లో పోయి తినేటి పెట్టచ్చు, అన్నం పెట్టచ్చు, ఇవి పెట్టచ్చు. కానీ కొన్ని ఉంటాయి కదా మన మనము వాడకూడని కేటగిరీస్ ఉంటాయి కదా, అవి వాడి నేను పొరపాటు చేసిన జీవితంలో మీరు మాత్రం ఆ పొరపాటు చెయ్యొద్దు. మీ ఛానల్ని బ్లాక్ లిస్ట్లోకి వేసుకోవద్దండి. ఎందుకంటే నేను నేను నా అనుభవం మీతో పంచుకుంటాను, జాగ్రత్త పడండి. కొత్తగా పెట్టే వాళ్ళు మాత్రం మీ కంటెంట్ ఏదైతే స్టార్టింగ్ మీ కంటెంట్ తీసుకుంటారో అదే కంటెంట్ కంటిన్యూ చేయండి. ఓ నాకు వ్యూస్ రాలేదని చెప్పి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పి చేసినా, నేను కూడా కొత్తగా పెట్టినా కాబట్టి చేసిన అంటే వాళ్ళు పెడితే ఇటు వ్యూస్ వచ్చాయేమో, సబ్స్క్రైబ్స్ ఎక్కువ పెరుగుతారేమో అని కాదు. ప్రజలకు నచ్చాలి కంటెంట్ అంతే. ప్రజలకు నచ్చి వాళ్ళంతటా వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మనం కూడా, నేను కూడా చాలాసార్లు వీడియోలో పెడతాను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారు నాటికి అది కూడా లేకుండా పోయింది. అడగకూడదని చెప్పి కొందరు యూట్యూబ్ మాస్టర్లు చెప్తారు, అందుకే నేను కూడా అడగడం లేదు. దయ ఉంచి కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఎవ్వరు కానీ సబ్స్క్రైబ్ చేయండి అని భంగపడుకోవాల్సిన అడగ అడగకూడదు. ప్రజలకు వాళ్ళకి ఇష్టమైన మీ కేటగిరీ నచ్చి మీరు చెప్పే విధానం నచ్చితే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఏంటి ప్లస్ వచ్చేసి copyrights మాత్రం ఏ పెట్ట సాంగ్స్ అంట అవి యాడ్ చేసినాం ఇవి యాడ్ చేసినాం అని చెప్పి పెట్టకాకండి. ప్రతిదీ పెట్టినామంటే వెనకబడేది మనం. అంటే నన్ను నన్ను ఉదాహరణ తీసుకోండి, నేను మాత్రం వాస్తవం చెప్తాను, నేనే ఉదాహరణ దానికి. ఎందుకంటే నా వీడియోస్ అసలు స్టార్టింగ్లో వన్నా పర్లేదు, కొంచెం ఒక పర్లే రెండు వందలు అటు పోతే పోయేటి. మధ్యలో నేను ఆశ ఏదో అంటే దురాశ దుఃఖాన్ని చేస్తుంటారు కదా, అట్టగా వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబ్స్ రాలేదని చెప్పి వీడియోస్ నేను వేరే వీడియో వేరే వీడియోస్ కాపీ చేసుకొని లేదా సాంగ్స్ కాపీ చేసుకొని పెట్టి పెడతా వచ్చిన. అంటే నా కేటగిరీలో లేని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా వచ్చిన. అందువల్ల నాకు యూట్యూబ్ వ్యూస్ రాకుండా పక్కన పెట్టింది. అదేదో షాడో షాడో అంటారు కదా, ఆ విధంగా నిన్న ఒక వీడియో చూసి అవి కూడా నేను తెలుసుకున్నా. అందుకే చెప్తాను, ఈరోజు తొందరపడి ఎవరు కానీ వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్లు రాలేదని చెప్పి ఏ అంటే వాడగాకండి.